ఆగస్టు 21వ తేదీన పునీత పదవ పైస్ భక్తినాథ పోపు గారు పండుగను మనం జరుపుకుంటున్నాము. మతసాక్షి క్రీస్తు శకం 1835 మరియు 1914 కాలంలో జీవించారు. కథోలిక శ్రీసభ పునీతుల నిలయం. ఎందరో మహానుభావులు వారి వారి భక్తిమయ జీవితాల ద్వారా శ్రీసభలోని సభ్యులకు స్ఫూర్తినిచ్చి చిరస్మరణీయులయ్యారు. మానవాళిని ప్రభావితం చేసి కాలగర్భంలో కలిసిపోయిన వారు కొందరైతే, తమ జీవిత విధానాల ద్వారా క్రైస్తవాళిపై శాశ్వత ముద్రను వేసిన వారు మరికొందరు. ఈ కోవకు చెందిన పునీత పదవ పయస్సోపు గారు ప్రజల మనిషిగా స్మరింపబడుచున్నారు. వీరి జ్ఞాన స్నానం పేరు జోసెఫ్ మెల్కియోర్ సార్తో. వీరు ఇటలీలో వెనిస్ నగర దాపులో గల త్రివేసాపీఠంలోని రియేసే అనబడు చిన్న పట్టణంలో క్రీస్తు శకం 1835 జూన్ 2న పుట్టారు. తండ్రి పేరు జ్వాన్నీ బతిస్తా సార్తో. వీరి ప్రధాన వృత్తి పాదరక్షలు తయారు చేయడం. మరియు వీరు నగర ప్రజా సమావేశ భవంతికి తపాలా అధికారి, భవంతికి భద్రతా అధికారిగా పనిచేశారు. వీరి తల్లి పేరు మార్గరితా శాన్సన్. ఈమె కుట్టి పని చేస్తుండేది. పేద కుటుంబంలో 8 మంది సంతానంలో తానే పెద్దవాడై పుట్టడాన బాల్యదశలో చాలా కష్టంగా జీవించారు. జోసెఫ్ సారో గారు గురుమండల పాఠశాలలో చేరి విద్యనభ్యసించారు. చదువులో చూపిన ప్రజ్ఞ, ప్రవర్తనలో కనపర్చిన క్రమశిక్షణ గావించింది. అందుకే జోసెఫ్ సారో కాసెల్ ఫ్రాంకో పట్టణంలోని ఉన్నత విద్యాశాలలో ప్రవేశింపగా ఉపకార వేతనాన్ని సమకూర్చి పెట్టారు. ఇక్కడ 4 సంవత్సరాలు చదువుకున్నారు. ఈ సమయంలోనే జోసెఫ్ సార్తో తనలోని దైవ పిలుపును ఆలకించారు. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించారు. తన సెమినరీ ఖర్చులకు సరిపడా మరో ఉపకార వేతనం కూడా లభించడంతో పాదువా పట్టణంలోని గురు శిక్షణాలయంలో 1850 నవంబర్లో ప్రవేశించారు. ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా గురు విద్యను ముగించి కాస్టల్ ఫ్రాంకో పట్టణ కథెడ్రల్లో 1858 సెప్టెంబర్ 18న గురుపట్టాభిషేకం పొందారు. సెమినరీ పెద్దలు వీరిని క్రమశిక్షణాపరుడు, సమర్థుడు, జ్ఞాపకశక్తి కలవాడు, ఆశాజ్యోతి అని కీర్తించారు. యువకుడు, స్ఫురద్రూపి, శ్రీసభ కోసం ఏదో చేయాలని తపనగల ఫాదర్ జోసెఫ్ సార్తో గారు ఇటలీలోనే ట్రెంతినో జిల్లాలో గల తోంబోలో గురుమండల సహాయకర్తగా నియమింపబడినారు. ఇక్కడ 1500 మంది క్రైస్తవులున్నారు. ఈ సంఖ్యను పెంచే దిశలో ప్రేషిత కార్యం చేపట్టారు. తాను ఇక్కడ 8 సంవత్సరాలు పనిచేసి కూలి పని మీద బ్రతికే తన విచారణ క్రైస్తవులకు చేదోడు వాదోడుగా నిలిచారు. మంచి సంగీత బృందాన్ని తయారు చేశారు. విచారణ పెద్ద స్వామిగా ఉన్న ఫాదర్ కాన్స్తంతీని గారు సార్తో సామర్థ్యం గూర్చి పొగడుతూ ప్రవచనం పలికారు. వీరు ఎప్పటికైనా శ్రీసభలో ప్రధాన పాత్ర నిర్వహిస్తారని నుడివారు. అటు పిమ్మట 1867 జులైలో తన 32వ ఏట ఫాదర్ సార్తో సాల్టన్ విచారణకర్తగా బదిలీ అయ్యారు. అనతి కాలంలోనే వీరు పేదల పెన్నిదిగా పేరుగాంచారు. తన చెల్లెళ్ళిరువురిని తన ఇంటిలో తన బాగోగులు చూసుకొన నియమించుకున్నారు. గురువైన తమ అన్న ఫాదర్ సార్తో తన దుస్తులు, ఆహారంలో ఎక్కువ భాగం పేదలకు పంచిపెట్టేవాడని ఆ సోదరీలు చెప్పేవారు. ఇక్కడ వీరు పిల్లలు పెద్దలందరికీ కథోలిక విశ్వాస సిద్ధాంతాల్ని బాగా వంట పట్టించాలని సత్యోపదేశాన్ని క్షుణ్ణంగా నేర్పించారు. ఈ విచారణ గురువుగా 9 సంవత్సరాలు ఉత్తమ గురువుగా తన బహుముఖ సేవలు అందించారు. వారి సేవలకు గుర్తింపుగా 1875 నవంబర్ 28న త్రైలిసో కెథడ్రల్కు ప్రధాన గురువుగాను, మేత్రాసనానికి ఛాన్సలర్గాను మరియు అక్కడి గురువు తర్ఫీదు విద్యాలయానికి ఆధ్యాత్మిక సలహాదారుగాను నియమితులయ్యారు. గురువులు కాబోయే వారిని క్రీస్తుని పోలిన వారినిగా తీర్చిదిద్దారు. సెమినరీ నుండి నగరంలోకి వెళ్ళి పిల్లలకు సత్యోపదేశమును నేర్పించేవారు. మతం నిషేధింపబడిన పబ్లిక్ పాఠశాలలకు వెళ్లే పిల్లలకు ఆదివార తరగతులు నిర్వహించేవారు. అటు తర్వాత 1884 నవంబర్ 16న 13వ లియే సింహరాయల్ పోపుగారిచే మంతువా పీఠాధిపతిగా ఎన్నుకోబడ్డారు. ఇక్కడ క్రైస్తవం పరిస్థితి బాగోలేదు. ప్రభుత్వం క్రైస్తవ మఠాలను, సంస్థలను అనేక ప్రతిబంధకాలతో అణచివేస్తుంది. అధిక పన్నులు వేసి పీడిస్తుంది. సెమినరీలు ఖాళీగా పడి ఉన్నాయి. ఉన్న కొద్ది గురువులు తమ కాపరితత్వ పనిలో గురితప్పారు. సెక్యులరిజం పేరుతో మత విభేదాలు పడసూపాయి.
ఇట్టి దుస్థితిని బిషప్ సార్తో ఒక సవాలుగా స్వీకరించి క్రమశిక్షణ బలం, విశ్వాస శక్తితో క్రైస్తవ వృక్షాన్ని విరబూయించారు. గురుమండలాల సందర్శన, సందేశాలు, సూచనలు వ్రాసి గురువులను కార్యోన్ముఖులను చేశారు. ముఖ్యంగా సత్యోపదేశం నేర్పించుట చేయుట ద్వారా అశ్రద్ధ చేయబడిన క్రైస్తవుల్లో చైతన్యం, పరివర్తన తెచ్చారు. బిషప్ సార్తో కూడా ఈ పనుల్లో అవిశ్రాంతంగా కాళ్లకు బలపం కట్టుకొని పనిచేశారు. తన పరిధిలోని అన్ని వర్గాల ప్రజలకు విశేష కృషి సల్పి బహుముఖ సేవలందించినందుకు గుర్తింపుగా కాబోలు 1893లో 13వ లియో పోపు గారిచే కార్డినల్గా ఎన్నుకోబడినారు. మరో 3 రోజులకు వెనిస్ నగర పేట్రియార్క్ ప్రధాన మతాధికారిగా నియమింపబడినారు. దాదాపు 10 సంవత్సరాలు తమ నూతన హోదాలో సమర్థవంతంగా తమ సేవల్ని కొనసాగించారు. ఆత్మల కాపరిగా, గురువర్గం సంస్కర్తగానే కాకుండా క్రైస్తవ విలువల సంరక్షకుడుగా వెలుగొందారు. వీరు ఎంత ఉన్నత పదవులు నిర్వహించినా శ్రామిక వర్గాల ప్రజల యోగక్షేమాల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. 13వ లియో పోపు గారి ఫలవంతమైన సుదీర్ఘ పాలన 1903 జూలై 20న ముగిసింది. నూతన పోపు గారిని ఎన్నుకోవడానికి కార్డినళ్ళందరూ రోము నగరంలో జరిగే గుప్త సమావేశంకు తరలివచ్చారు. తన దాతృత్వ పనుల వల్ల డబ్బు కొరత ఉన్న కార్డినల్ సారో గారును వెనిస్ నుండి రోముకు రానుపోను టికెట్లు కొని వెళ్ళారు. అక్కడ వీరి పేరే ప్రముఖమైంది. 1903 ఆగస్టు 9న వీరే పోపుగా ఎన్నిక కాగా, ప్రభు మీ చిత్తమే నెరవేరునుగాక అని దీనతతో 10వ పయస్ భక్తినాథ పోపు గారిగా ఈ లోకంలో క్రీస్తు ప్రతినిధిగా కిరీటధారి అయ్యారు. ఇలా ఈ ప్రపంచమే తన ముందు ఒక గురుమండలం అయ్యింది. క్రీస్తులో అన్ని విషయాలు నవీకరించాలి అనేది ధర్మసూత్రంగా ఎంచుకున్నారు. నూతన జగద్గురువులు సెమినరీలను ఆధునీకరించి దైవ జ్ఞాన సంపన్నమైన తర్ఫీదును పకడ్బందీ చేయ ఆజ్ఞాపించారు. కథోలిక గురువులకు ప్రబోధం పేరుతో ఒక విశ్వలేఖను ప్రచురించారు. పిల్లలు పెద్దలకై సత్యోపదేశ ప్రబోధంపై మరో విశ్వలేఖను వెలువరించారు. కేవలం లాటిన్ భాషలోనే కాకుండా అందరికీ అర్థమయ్యే భాషలో అందరికీ అందుబాటులో అర్చనకాండ పూజాది కార్యక్రమాలుండాలని నిర్ణయించారు. తాను కూడా వాటికన్లోని వివిధ దేవాలయాల్లో పూజలు అర్పింప వెళ్ళారు. 1905 నుండి 1910 వరకు దివ్య సత్ప్రసాదం ఏడ వీరి నిర్ణయాలు వీరిని దివ్య సత్ప్రసాద పోగా ముద్రవేసింది.
దైవానుగ్రహములో ఉన్న వారంతా తరచూ దివ్య సత్ప్రసాదం స్వీకరించాలని, చిన్న వయసులో ఉన్న వారికి కూడా తొలి దివ్య సత్ప్రసాద స్వీకరణకు అనుమతించాలని, వృద్ధులు వ్యాధిగ్రస్తులకు ఉపవాస క్రియల నుండి మినహాయింపునిస్తూ పోపు గారు తమ నిర్ణయాలు ప్రకటించారు. సామాజిక వ్యవహారాల్లో కథోలిక శ్రీసభ గురించి తన భావాలు విస్పష్టంగా ప్రకటించారు. అపోస్తులు పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గార్ల వలె ప్రార్థనతో పాటు సాంఘిక సేవ ద్వారా మానవ సమాజాన్ని క్రీస్తు వైపు మరల్చబడి రక్షింపబడాలని 10వ పయస్ పోపు గారి నిర్ణయం. గురువుల ప్రార్థనా గ్రంథం శ్రీసభ సంగీతం ఎడ పలు మార్పులు సూచించారు. గ్రెగోరియన్ సంగీతంతో పాటు పవిత్రత, శ్రావ్యత, విశ్వజననీయ ఆధునిక సంగీతం శ్రీసభ వాడుకోవాలన్నారు. పై నిర్ణయాలన్నిటిని అనుసరించి శ్రీసభ చట్టాలు క్రోడీకరణకు చర్యలు తీసుకున్నారు. ఆధునికత పేరుతో క్రైస్తవ విశ్వాసం సన్నగిల్లకుండా ఉండేందుకు దాదాపు 14 ప్రకటనలకు పైగా చేశారు. ఒక విశ్వలేఖను కూడా విడుదల చేశారు. 10వ పయస్ భక్తినాథ పోపు గారు తన 79వ ఏట కూడా క్రీస్తు సేవలో శ్రీసభ అభ్యుదయం కోసం శ్రమించారు. తమ వృద్ధాప్యంలో ఇన్ఫ్లుయెంజా వ్యాధి సోకి 1914 ఆగస్టు 20న ప్రపంచ యుద్ధానికి ముందస్తుగా క్రీస్తు పోలిన పయస్ పోపు గారు పరలోక ప్రాప్తి నొందారు. పేదవానిగా పుట్టాను, జీవించాను, చనిపోయాను అని వారి గూర్చి చదవబడింది. వారి పవిత్ర సమాధి వద్దకు ప్రజలు విరివిగా తరలివచ్చి ప్రార్థించి అనేక మేలులను, స్వస్థతలను పొందారు. తద్వారా 1951 జూన్ 3న 11వ పయస్ భక్తినాథ పోపు గారిచే ధన్యజీవిగా ప్రకటింపబడి 1954 మే 29న పునీతునిగా శ్రీసభ పట్టానొసంగి గౌరవించింది 12వ భక్తినాథ పోపు గారిచే.